కర్నూలు నగరంలో వార్డులలో జరిగిన అభివృద్ధిపై ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ కాస్త దూకుడు పెంచారు. నగరంలోని 1వ వార్డులో జరిగిన అభివృద్ధిని అధికారుల సమక్షంలో తనిఖీ చేసి చేసిన అభివృద్ధిని చూపిస్తూ రోడ్లు, డ్రైనేజీలు, నీటి సరఫరాను వేగవంతంగా పనులను పూర్తి చేసిన చోటుకి వెళ్లి వివరించారు.
రోడ్డు అల్లా టూరిస్ట్ నుంచి మున్సిప్ రోడ్ వరకు ఇది మెయిన్ డ్రైన్. మొత్తం పైనుంచి వచ్చిన నీళ్ళన్నీ కూడా ఇదే డ్రైన్ నుంచి పోతాయి. సో కంప్లీట్ గా ఈ డ్రైన్ ఇక్కడ నుంచి మున్సిప్ కోర్ట్ వరకు కూడా complete drain almost 40-50 lakh rupees worth of work కూడా ఇది మొత్తం కంప్లీట్ గా చేపించడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి మున్సిప్ కోర్ట్ వరకు కంప్లీట్ గా ఈ డ్రైన్ పని అనేది చేపించడం జరిగింది. ఇది చాలా పెద్ద సమస్య ఉండింది. ఇది మెయిన్ రోడ్డు, పైనుంచి నీళ్లు ఎక్కువ వస్తాయి. కానీ ఇక్కడ చూస్తే మొత్తము నీళ్లు ఓవర్ఫ్లో అయిపోయి ఈ రోడ్డు పైన కూడా నీళ్లు వచ్చే పరిస్థితి ఉండింది. ఎక్కడంటే అక్కడ బ్లాక్ అయిపోయే పరిస్థితి. ఈ నీళ్లు మళ్ళీ వాళ్ళ ఇళ్ళ లోపల కూడా పోయే పరిస్థితి కూడా ఉండింది కొన్ని చోట్లలో. అదంతా కూడా పూర్తిగా పరిష్కారం చేసేసి కంప్లీట్ డ్రైన్ అనేది కట్టేయడం జరిగింది. ఈ కల్వర్టు, ఆ కల్వర్ట్, ఈ రెండు కల్వర్ట్స్ కూడా చేపించడం జరిగింది. మధ్యలో గ్రిల్స్ కూడా మనం పెట్టేయడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ మధ్యలో గ్రిల్స్ ఖచ్చితంగా పెట్టాలి. దానివల్ల కల్వర్ట్స్ మధ్యలో కూడా ఏమైనా శానిటేషన్, క్లీనింగ్, చెత్త ఏమైనా ఇరుక్కుపోతే, అక్కడ డ్రైన్ ఫ్లో ఆగిపోతే క్లీనింగ్ చేసుకోవడానికి ఈజీగా అవుతుంది అని చెప్పి కూడా ఇది కూడా మనం వచ్చిన తర్వాతనే ఈ రకంగా కల్వర్ట్స్ కూడా కట్టడం జరిగింది. అది ఉంది కదా, నువ్వు అలా విను, నా మాట విను. డిజైన్ ఎట్లా తీసుకోవాలి, ఆడు ఉంది కదా, అక్కడ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ వరకు తీసుకొని వస్తే ఫ్లో అనేది ఇట్లా దాని తర్వాత పోతుంది. దీన్ని కట్ చేయి మొత్తం.
ఇది ప్యాచ్ కూడా.
అక్కడ ఇది గ్రిల్ ఏపి అన్న, గ్రిల్ ఏపి. మీరు చూడొచ్చు ఎంత చిన్న లైన్ ఉంది అంటే, అంటే ఒక్క జస్ట్ ఇక్కడ చూస్తే జస్ట్ ఒక్క మనిషే రాగలుగుతారు, ఒక్క మనిషి నడవగలుగుతాడు అంతే.
1 మీటర్ కూడా లేదు.
ఏమి ఇక్కడ ఇట్లాంటి ప్లేసెస్ లో ఏ కాంట్రాక్టర్ వచ్చి పని చేయడు, ఎవరు ఏ ఎమ్మెల్యే ఇప్పటి వరకు రాలేదు, వాళ్ళ పనులు ఎప్పటికీ కాలేదు. ఈ 20-30 సంవత్సరాల క్రితం ఏదైతే ఎవరో చేసినారో దాని తర్వాత ఎక్కడ ఏం జరగలేదు. ఇప్పుడు పైప్ లైన్స్ కానీ, రోడ్డు కానీ, కాలువ కానీ, మళ్ళీ ఇంత చిన్న వీధిలో కూడా కంప్లీట్ గా చేయడం జరిగింది. अस्सलाम भाई, हो गया ना आपका काम पूरा रोड का, ड्रेन का? अच्छा हुआ? पहले कोई भी नहीं करे ना, हमें आने के बाद में करे। खुश है आप लोग? हाँ? शुक्रिया आप लोगों का बहुत बहुत, thank you. నడవగలుగుతాడు. రెండు దిక్కులు డ్రైన్ వేయించి మళ్ళీ రోడ్డు కూడా వేయించడం జరిగింది. చాలా కష్టం ఇంత చిన్న చిన్న వీధుల్లో పని చేయడం అనేది. ఎవరు రారు, ఎవరు డెవలప్ చేయరు. కానీ ఇక్కడ మాత్రము బీద పేద ప్రజలు నివసిస్తారు. వాళ్ళని ఎవరు ఇన్ని సంవత్సరాల నుంచి పట్టించుకోలేదు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకు complete road and drains and drinking water pipe line పనులు కూడా అండ్ లైటింగ్ పెంచే విధంగా కూడా మొత్తం కంప్లీట్ గా కంప్లీట్ సొల్యూషన్ ఈ బ్లాక్ లో చేయడం జరిగింది. అభివృద్ధి అనేది వాళ్ళకు అసలు తెలియదు. కానీ జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత, గడప గడపకు మన ప్రభుత్వం జరిగిన తర్వాతనే ఈ రకంగా ప్రతి చిన్న వీధిలో కూడా ఈ రోజు డెవలప్మెంట్ జరిగింది అని చెప్పి మీకు చూపిస్తుంది. आपा अस्सलाम वालेकुम।
वालेकुम सलाम, खैरियत।
पूरा रोड ड्रेन सब डाल डाले, कालवे सब डाल डाले, खुश है आप?
खुश है हमना, हमें वहाँ ही बेटी का घर यहाँ।
अच्छा, आप हम अस्सलाम वालेकुम माँ, आपको पूरे रोड कालवे सब डाल डाले, खुश है आप?
अल्हम्दुलिल्लाह, अच्छा है।
पहले कोई भी अंदर या गली में आपको काम करे सो नहीं?
अभी तक कौन काम नहीं करे, ड्रेनेजेस अच्छे हुए, अच्छा है।
कानों को।
लेकिन है नहीं, वीकली वंस के भी क्लीन करने वाले भी आते।
आती माँ, उसके से भी लेबर बढ़ा रही इंशाल्लाह, वो भी करती, ये करे ना वो भी करती इंशाल्लाह जरूर। ఏమేం పని చేపించినారు? ఈ షెడ్ వేయించినామా?
సార్? అవును సార్.
ఏంది ఇది మొత్తం కుకింగ్ కోసమా?
కుకింగ్ కోసం సార్.
మధ్య మనం జగనన్న గోరుముద్ద కోసము వాళ్ళకు కిచెన్ లేకపోయింది.
మొత్తం కిచెన్ షెడ్ ఏం లేదు సార్, మొత్తం గోరుముద్ద కోసం కిచెన్ షెడ్ వేసాం సార్.
సో ఈ మొత్తం కిచెన్ షెడ్ చేపించినాము.
ఈ కాంపౌండ్ వాళ్ళు పిల్లలు బయట తిరుగుతున్నారని చెప్పి ఇది కాంపౌండ్ వాల్ వేసాం సార్.
మొత్తం కాంపౌండ్ వాల్ లేదు అప్పుడు.
లేదు సార్, టైల్స్ వేసాం సార్.
టైల్స్ ఓకే, గేట్ కూడా పెట్టారు.
ఇంకా గేట్ ప్రొవైడ్ చేసాం సార్ నాడు నేడులోనే సార్.
ఓకే,
ఇంకా కొత్తగా అన్ని బెంచెస్, ఈ డోర్స్, కొత్త డోర్స్ మొత్తం సార్.
ఈ డోర్స్, బెంచెస్ కూడా, బాత్రూమ్స్ కట్టినారు.
బెంచెస్ కొత్తవన్నీ సార్. బాత్రూమ్స్ కూడా చేసాం సార్ మొత్తం.
Drinking water
Drinking water RO plant వస్తుంది సార్ సిపిఎం నుండి.
పెండింగ్ ఉంది, అది ఇప్పుడు జరుగుతుంది పని అది కూడా.
అవును సార్, అవును సార్.
ఓకే, బెంచెస్ చూడొచ్చా?
బెంచెస్
ఈ లోపల పెయింట్ జరుగుతుందా?
రూఫ్ ట్రీట్మెంట్ తర్వాత పెయింటింగ్ జరుగుతుంది సార్.
లోపల కూడా ట్రీట్మెంట్
అది నెక్స్ట్ వీక్ అట్లా రూఫ్ ట్రీట్మెంట్ వాళ్ళు వస్తారు సార్. రూఫ్ అవును సార్.
ఇప్పుడు నెక్స్ట్ పని అదే జరగబోతుంది. సో లోపల క్లాస్ రూమ్ లోపల కూడా పెయింట్ జరుగుతుంది.
క్లాస్ రూమ్ లోపల పెయింట్, వాల్ పెయింట్ మొత్తం వాల్ ఆర్ట్స్ కూడా వస్తాయి సార్.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ బెంచెస్ కూడా నాడు నేడులోనే రావడం జరిగింది.
నాడు నేడులో వచ్చినాయి సార్.
ఓకే, సో ఈ పని నెల రోజులు ఈ ఫ్లోరింగ్
అయిపోతుంది సార్.
ఇంతకుముందు ఫ్లోరింగ్ అంతా పడిపోయింది సార్.
ఫ్లోరింగ్
కింద పడిపోయింది.
అవును సార్. అది జనరల్ ఫండ్ లో మనమే చేపించాం సార్.
ఈ ఫ్లోరింగ్ కూడా మనమే చేపించినామా? మన
జనరల్ ఫండ్స్ లో
మున్సిపల్ వర్క్ లో చేపించాం సార్.
మున్సిపల్ ఫండ్స్ లో మనమే చేపించినాం అది కూడా.
బయట అంతా చాలా డర్టీగా ఉంది సార్. ఆవుల్ని కట్టేయడం అంతా డర్టీగా
అదంతా గలీజ్గా ఉంది సార్.
కాంపౌండ్ వాల్ కట్టి సో జంతువులు ఉండడము అక్కడ, అసలు పిల్లలు ఇక్కడ
కాంపౌండ్ వాళ్ళు కట్టించి పేదలు ఆటోస్ అన్ని పార్కింగ్ చేసుకోవడం, అసలు ఇక్కడ స్కూల్ ఉందని తెలిసేది కాదు సార్.
ఇక్కడ స్కూల్ ఉందని తెలిసేటట్టు లేకుండా సార్
ఇప్పుడు అంతా రెనోవేట్ అయింది.
సో స్కూల్ అనే పరిస్థితినే లేకపోయింది.
అవును.
కానీ ఈ రోజు స్కూల్ కు ఒక గోడ వచ్చింది, ఒక మొత్తము ప్రతి
ఫ్లోరింగ్ అంతా
ఫ్లోరింగ్,
ఫ్లోరింగ్ మొత్తం మార్చేసినాము,
మార్చేసాము, గేట్స్,
బెంచ్,
డోర్స్ మార్చేసినాము, బెంచెస్ పెట్టినాము, ఎలక్ట్రికల్ వర్క్ చేపించినాము.
ఎలక్ట్రిఫికేషన్,
ఇప్పుడు only painting work,
toilet repairs కూడా అయిపోయింది.
toilets కూడా చేసాము.
టాయిలెట్స్ కట్టినాము, కిచెన్ కట్టినాము, only painting work ఒకటే మిగిలింది.
అవును, painting work
ఓకే, thank you. మొత్తం 27 lakhs ఇది, 16 lakhs.
మొత్తం 16 lakhs sanction Sir.
ఈ స్కూల్ ని పూర్తిగా 26 lakhs తో అభివృద్ధి చేయడం జరిగింది. ఓకే, కొన్ని మిగిలిన పనులు కూడా తొందరగా నెల రోజుల్లో అయిపోతాయి. Okay, thank you.